నెల్లూరులోని మాజీ మంత్రి, వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి నివాసానికి మాజీ మంత్రి, నగర నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ శనివారం సాయంత్రం వెళ్లారు. నెల్లూరు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లతో కలిసి వెళ్లిన నారాయణ ఆనం రామనారాయణ రెడ్డితో భేటీ అయ్యారు. 28న నెల్లూరుకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రానున్న నేపథ్యంలో ఈ చర్చ రాజకీయంగా చర్చనీయాంశమైంది. రా కదలిరా కార్యక్రమం విజయవంతమయ్యేలా సమిష్టిగా అందరూ కృషి చేయాలని నారాయణ వారందరితో మాట్లాడారు. అందరం కలిసికట్టుగా పనిచేసి రానున్న ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగురవేసేలా శక్తివంచన లేకుండా కృషి చేసేలా టీడీపీ, జనసేన శ్రేణులతో కదం తొక్కాలని కోరారు. అనంతరం పలు విషయాలపై పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, అబ్దుల్ అజీజ్, చేజర్ల వెంకటేశ్వర్లు సుదీర్ఘంగా మాట్లాడుకున్నారు. ఈ కార్యక్రమంలో వారి వెంట టీడీపీ శ్రేణులు ఉన్నారు.
నేను భయపడుతున్నాను.
సార్ నమస్తే సార్.
వీళ్ళు పెద్ద ఇది అయిపోయిందా?
కరీముల్లా గారు స్టేట్ సెక్రటరీ, నెల్లూరు సిటీ.
ఎర్రగడ్డ పాట.
చూడు, వాటర్ బాటిల్స్, స్నాక్స్.
నేను నిన్న మొన్న నేను కూడా లేను. రాత్రి తెల్లారి 3 గంటలకు వచ్చాను.
హైదరాబాద్ అవునా? హైదరాబాద్ కదా. చంద్రబాబు గారు కూడా ఇక్కడికి వచ్చినట్టున్నారే విజయవాడకి.
అవును నిజమే.
పీలేరు ఉంది.
లేదు, చిత్తూరు.
ఉరవకొండ.
ఉరవకొండ అంటే అనంతపురే కదా.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.